నమస్తే, నేను మీ ముఖేష్. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ Hi-Court Advocate అలాగే ఫ్యామిలీ కౌన్సిలర్ యామిని చంద్రిక గారు. నమస్కారం మేడం.
నమస్తే
మేడం, గాంధీ ఫ్యామిలీ చిక్కుల్లో పడిందా? తల్లి కొడుకు అరెస్టు కాబోతున్నారా? జైలు శిక్ష పడే సూచనలు ఏమైనా ఉన్నాయంటారా? ఏంటి అసలు ఆ National Herald Case ఏంటి, దాని కథ ఏంటి? ఇన్నిసార్లు వాళ్ళు వెళ్ళి రావడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అసలు?
ఇది నేషనల్ హెరాల్డ్ అనేది ఒక న్యూస్ పేపర్.
ఓకే
ఓకే, అసలు దీని పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోవాలి అంటే మనము నైన్టీన్ థర్టీ ఎయిట్కి వెళ్ళాలి.
ఓకే
ఓకే, అంటే బిఫోర్ ఇండిపెండెన్స్, ఇండిపెండెన్స్కి ఒక నైన్ ఇయర్స్ తర్వాత ఇండిపెండెన్స్ వచ్చింది. నైన్టీన్ థర్టీ ఎయిట్లో ఈ జవహర్లాల్ నెహ్రూ ఇంకా కొంతమంది కాంగ్రెస్ లీడర్స్ అందరూ కలిసి వాళ్ళ వాయిస్ని పబ్లిక్కి వినిపించటం కోసమని ఈ ఒక న్యూస్ పేపర్ని మనము ఇది చేద్దాము.
ఓకే
ఒకటి ఈ రోజు అంటే ప్రతి పార్టీకి ఒక న్యూస్ పేపర్ ఉంది, కానీ ఆ రోజులు అట్లా కాదు కదా.
అవును.
అందుకని దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు.
ఓకే.
దాన్ని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు దాని పేరు ఏంటి అంటే అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ అని ఒక ఫరం పేరు మీద, దాని కింద ఈ నేషనల్ హెరాల్డ్ అనే న్యూస్ పేపర్ని తీసుకొచ్చారు. ఓకేనా, ఇది గుర్తుంచుకోండి. అసోసియేట్ జనరల్ లిమిటెడ్ అనే దాని కింద నేషనల్ హెరాల్డ్ అనేది ఒక న్యూస్ పేపర్. దీని పర్పస్ ఏంటి అంటే కాంగ్రెస్ లీడర్స్ యొక్క వాయిస్ని ఆల్ ఓవర్ the India వినిపించటం.
ఓకే.
ఓకే, ఇది ఆల్మోస్ట్ టూ థౌజండ్స్ వరకు కూడా, టూ థౌజండ్ ఫైవ్ ఆ టైం వరకు కూడా బాగానే రన్ అయింది. టూ థౌజండ్ ఎయిట్లో ఇంకా క్లోజ్ అయిపోయింది.
ఓకే.
సరిగా పోక లాసెస్ రావటం వల్ల, శాలరీస్ ఇచ్చే పొజిషన్ కూడా లేక దాన్ని క్లోజ్ చేశారు. ఆ నేషనల్ హెరాల్డ్ అనే పేపర్ని క్లోజ్ చేశారు.
ఓకే.
కానీ అంటే at the time of starting ఇది కాంగ్రెస్ పార్టీకి ఇంటర్లింక్ అయ్యే ఉంది.
Okay.
Nehru and other leaders అంటే ఆ టైంలో కాంగ్రెస్ పార్టీయేగా ఉంది, వేరే పార్టీ ఏం లేదు.
అవును.
అప్పటి నుంచి ఈ ఇది ఏదైతే ఉందో ఈ నేషనల్ హెరాల్డ్ అనేది కాంగ్రెస్ పార్టీతోనే లింకప్ అయి ఉంది. డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ కాంగ్రెస్ పార్టీని ఇది సపోర్ట్ చేస్తూ ఆర్ ఎలివేట్ చేస్తూ వచ్చింది పబ్లిక్లో. ఓకేనా. దీనికి ఆ టైంలో ఏమైంది అంటే దీనికి కొంత అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఈనాడు ఆఫీసెస్ ఉంటాయి.
ఎస్, అవును.
కొన్ని కొన్ని ప్లేసెస్లో కూడా ఉంటాయి, జిల్లా కేంద్రాలు ఉంటాయి.
జిల్లా కేంద్రాల్లో ఉంటాయి మేడం.
అలా దీనికి ఏం చేశారు, చాలా వరకు ల్యాండ్స్ ఇచ్చారు. ఓకే, ఢిల్లీలో వచ్చేటప్పటికి బహదూర్ షా రోడ్లో హెరాల్డ్ హౌస్ అని ఒకటి పెద్దది, అది సెంటర్, చాలా పెద్ద ప్రైమ్ లొకాలిటీ.
ఓకే. ఓకే.
ఓకేనా. లక్నోలో కేసరి భాన్ అని ఒకటి, అదొక ప్రైమ్ లొకాలిటీలో ఒక బిల్డింగ్. అండ్ ముంబైలో బాంద్రా, బాంద్రా అంటే ఇంక అందరికీ తెలిసిందే కదా, అదెంత ప్రైమ్ లొకాలిటీ.
ఓకే. అవును.
అక్కడ కొన్ని ల్యాండ్స్, కొంత బిల్డింగ్. ఓకే, దీనికోసం.
అప్పుడున్న ప్రభుత్వం ఇవ్వడం అయితే జరిగింది ఓకే.
ఇంకా ఇచ్చారు పాట్నా అండ్ పంచలోక్ అని ఈ రెండిట్లో మొత్తం ఐదు ప్రాపర్టీస్ చాలా వాల్యుబుల్ ఇవి. వాటికి ఏదైతే ఈ అసోసియేట్ జనరల్ లిమిటెడ్ అనే దానికి ఈ ఐదు ప్రాపర్టీస్ని అటాచ్ చేశారు.
ఓకే.
Because ఈ నే ఇది ఏదైతే నేషనల్ హెరాల్డ్ అనే న్యూస్ పేపర్ పబ్లిష్ అయ్యి అక్కడికక్కడ అది డిస్ట్రిబ్యూషన్ కోసం ఈజీ వేలో డిస్ట్రిబ్యూషన్ అవ్వాలి కదా పేపర్, దానికోసం అని చెప్పి ఈ ఐదు మేజర్ వీటిల్లో ల్యాండ్స్ కానీ బిల్డింగ్స్ కానీ దానికి అలాట్ చేశారు.
ఓకే.
అప్పుడు దానికి కూడా అది గా మన కాంగ్రెస్ గవర్నమెంట్ కిందకే వచ్చేసింది కదా ఈ పేపరు, ఈ ప్రాపర్టీస్ కూడా దాని కిందకే మనం లెక్క వేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట.
అవును. ఓకే.
ఓకే, ఈ ల్యాండ్స్ అన్నిటి మీద నేను ముందే చెప్పాను కాంగ్రెస్ పార్టీ యొక్క కంట్రోల్ ఉంటుంది ఖచ్చితంగా.
హస్తం ఓకే.
కాంగ్రెస్ పార్టీ కోసమే ఇది స్థాపించబడింది. కాంగ్రెస్ పార్టీ సపోర్టు దీనికి, సారీ కాంగ్రెస్ పార్టీకి దీని సపోర్ట్ కావాలి, న్యూస్ పేపర్ సపోర్ట్ కావాలి కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ కంట్రోల్లోనే ఉంది.
అవును.
ఇప్పుడు ఈనాడు పేపర్ రామోజీరావు గారు, అట్లా కొన్ని సాక్షి వచ్చేటప్పటికి జగన్ గారికి, ఇట్లా ఇలా.
అవును. ఎస్. అవును. అవును.
అయితే ఇదేమైంది, టూ థౌజండ్ ఎయిట్లో క్లోజ్ అయింది, మీకు చెప్పాను నేను, అవునా?
అవును.
టూ థౌజండ్ టెన్లో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఉంది, ఉన్నప్పుడు ఇది ఏదైతే క్లోజ్ అయిందో, ఇది నేషనల్ హెరాల్డ్ అనే న్యూస్ పేపర్ క్లోజ్ అయ్యింది, దానికి లింకప్ అయిన ఈ ఫైవ్ are six properties ఏవైతే ఉన్నాయో అవి దాంతోనే లింకప్ అయి ఉన్నాయి అప్పటికి కూడా.
ఓకే. ఇప్పటి అప్పటికి కూడా
ఈయన మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్లో టూ థౌజండ్ టెన్లో యంగ్ ఇండియా లిమిటెడ్ అని ఒక నాన్ ప్రాఫిటబుల్ కంపెనీ ఓపెన్ అయింది.
ఓకే.
ఓకే, దాని పర్పస్ ఏంటి అంటే to serve the people, ప్రజాసేవ కోసం ప్రాఫిటబుల్ కానీ ఒక కంపెనీని టూ థౌజండ్ టెన్లో మన్మోహన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు లైసెన్సులు తీసుకొని స్టార్ట్ చేశారు.
okay. అది కాంగ్రెస్ గవర్నమెంటే కదా.
అది కాంగ్రెస్ గవర్నమెంటే. దానిలో ఆ యంగ్ ఇండియా లిమిటెడ్లో thirty eight percent shares Rahul Gandhi గారికి, thirty eight percent shares Sonia Gandhi గారికి, అంటే total seventy six percent Gandhi ఫ్యామిలీకి, రాహుల్ అండ్ SoniaGandhi గారికి.
Okay. అవును.
అది కాక ఇంకొక ఇద్దరు ఉన్నారు, మోతిలాల్ వోరా, ఆస్కార్ ఫెర్నాండెస్ అని వాళ్ళిద్దరు ఇప్పుడు లేరు, చనిపోయారు.
ఓకే.
ఈ నలుగురితో ఆ యంగ్ ఇండియా లిమిటెడ్ స్టార్ట్ అయింది.
ఓకే.
ఓకే, దానిలో మేజర్ షేర్స్ నేను చెప్పాను కదా, సోనియా గారికి RahulGandhi గారికి ఉన్నాయి.
అవును.
వీళ్ళిద్దరూ చనిపోయారు, వాళ్ళ వారసులకి ఏమన్నా వెళ్ళాయేమో ఆ రిమైనింగ్ షేర్స్ ఇంకా మనకు తెలియదు.
తెలియదు,
ఓకే, ఇప్పుడు ఇక్కడ లింక్ చూడండి. టూ థౌజండ్ ఎయిట్లో ఏదైతే హెరాల్డ్, నేషనల్ హెరాల్డ్ అనే న్యూస్ పేపరు ఫండ్స్ లేక క్లోజ్ అయ్యింది.
ఓకే.
ఫస్ట్ టూ థౌజండ్ టెన్లో యంగ్ ఇండియా లిమిటెడ్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ company, non profitable company open అయ్యింది. ఏదైతే నేషనల్ హెరాల్డ్ అనే దానికి లాసెస్లో ఉన్నప్పుడు కొన్ని అప్పులు అయ్యాయి. ఆ అప్పులన్నీ తీర్చుకోమని చెప్పి ఈ ఏదైతే ఈ యంగ్ ఇండియా లిమిటెడ్ అనే కంపెనీ ఉందో అది టూ థౌజండ్ లెవెన్లో తొంభై కోట్లు నేషనల్ హెరాల్డ్ పేపర్కి ఇచ్చింది.
ఓకే ఓకే, తొంభై కోట్లు అప్పుగా ఇచ్చినట్టేనా?
తొంభై కోట్లు అప్పుగానే ఇచ్చింది.
ఓకే.
కానీ దానిలో ఒక క్లాజ్ ఏం పెట్టారంటే, ఇన్ కేస్ ఈ నేషనల్ హెరాల్డ్ అనే న్యూస్ పేపర్
ఓకే
అప్పు కనుక తీర్చకపోతే మేము యాభై లక్షలు ఇచ్చి ఈ పైన చెప్పిన ఐదు ఏవైతే ప్ర ఇవి ఉన్నాయో ప్రాపర్టీస్ ఉన్నాయో అవి యంగ్ ఇండియా లిమిటెడ్ తీసుకుంటుంది అని చెప్పి చెప్పారన్నమాట.
ఓకే.
అంటే యాభై లక్షలకి ఆ యంగ్ ఇండియా లిమిటెడ్ ఏదైతే నేషనల్ హెరాల్డ్ న్యూస్ పేపర్కి లింకప్ అయిన ప్రాపర్టీస్ ఉన్నాయో అవి తీసేసుకుంది.
ఓకే. అంటే అంత చవక ధరకి విలువైనటువంటి భూములు తాకట్టు పెట్టడం అయితే జరిగింది.
తాకట్టు పెట్టడం కాదు, తీసేసుకున్నట్లే, తీసేసుకుంది, అమ్మలేదు ఇంకా, కానీ ట్రాన్స్ఫర్ అయ్యింది.
ఇంకా అమ్మేయడం జరిగింది. అదే అమ్మేయడం జరిగింది.
That Means ఇది మనీ లాండరింగ్.
okay. ఓకే.
ఓకే, ఎట్లా చెప్పాను కదా, థర్టీ ఎయిట్ నుంచి లెక్కేసుకోండి, థర్టీ ఎయిట్ నుంచి ఈ ల్యాండ్స్ అన్నీ చూసుకోండి.
అవును.
థర్టీ ఎయిట్లో ఒక హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయనుకోండి ఈ ఫైవ్ ప్రాపర్టీస్.
ఓకే.
ఓకే, మనకు ఇక్కడే మనం ఇక్కడే చూసుకుందామండి, జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్లోనే ఒక fifteen years twenty years back ఒక ఇరవై లక్షలు ఉంటే ఈరోజు కోటి కోటిన్నర పలుకుతుంది.
అవును. అవును.
అవునా? సేమ్ అదే ఇక్కడ కూడా వస్తుంది కదా. అంటే జస్ట్ మనీ లాండరింగ్ చేశారు.
ఓకే.
ఓకే, ఇది సుబ్రహ్మణ్య స్వామి అని అప్పుడు ఆయన కాంగ్రెస్ లీడరే, రాజీవ్ గాంధీకి ఫ్రెండ్ కూడా.
అవును. ఓహో.
ఓకే, అంటే తర్వాత ఈయన బీజేపీకి వచ్చారు, కానీ ఈయన బీజేపీతో అంత క్లోజ్ అయితే కాదు.
ఈయన ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఎప్పుడు చేస్తూ ఉంటారు కదా సుబ్రహ్మణ్య స్వామి.
ఆయన లాయర్ కదా, ఆయన అలాంటివి చేస్తారు.
అవును. ఓకే.
అయితే కానీ ఈయన ఇందిరాగాంధీకి, Sonia గాంధీకి, రాహుల్ గాంధీకి, సారీ Sonia గాంధీకి, రాజీవ్ గాంధీకి వీళ్ళందరికీ క్లోజ్ అసోసియేట్.
ఓకే.
రాజీవ్ గాంధీకి క్లోజ్ ఫ్రెండ్ ఆయన.
ఓకే.
ఓకే, ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత Sonia Gandhi గారు ఫండ్స్ని దేశం దాటిస్తున్నారు, ఇటలీకి వెళ్తున్నాయి, లేదా రష్యాకి బోయింగ్ ఏవో సంథింగ్ విమానాలు, యుద్ధ విమానాలు అప్పుడు వచ్చినాయి కదా, ఇట్లా వెళ్తున్నాయి అనేది ఈయన గమనించి తర్వాత ఆయన దూరం జరిగారు ఆ ఫ్యామిలీకి.
ఉమ్, ఉమ్, ఎస్ అవును ఉమ్, ఓకే ఉమ్,
దూరం జరిగిన తర్వాత ఇది మొత్తం ఎప్పుడు జరిగింది? టూ థౌజండ్ లెవెన్లో జరిగింది.
ఓకే
ఇది తొంభై కోట్లు నేషనల్ హెరాల్డ్కి వాళ్ళ అప్పులు క్లియర్ చేసుకోమని డబ్బులు ఇవ్వటము, ఒకవేళ మీరు కనుక అప్పులు తీర్చకపోతే మేము కూడా మళ్ళీ నీకు యాభై లక్షలు ఇస్తాము, నీ ఆస్తులన్నీ మాకు ఇచ్చేయని చెప్పడం, ఇదంతా ఆయన చూశారు.
ఉమ్, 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 అవును ఉమ్,
ఆయన చూసి టూ థౌజండ్ ట్వెల్వ్లో ఒక ప్రైవేట్ సూట్ వేశారు.
ఉమ్, ఓకే
ప్రైవేట్ క్రిమినల్ కేసు ఒకటి ఫైల్ చేశారు.
ఓకే
దానిలో ఏమని చేశారంటే ఈయన క్రిమినల్ కాన్స్పిరసీ, అంటే ఇది మొత్తం క్రిమినల్ ఇంటెన్షన్తోనే, అంటే ఆ ల్యాండ్స్ని గ్రాబ్ చేయాలి, లేదా ఆ ల్యాండ్స్ మీద వచ్చే మనీని వీళ్ళ సొంతానికి వాడుకోవాలి అనే ఒక క్రిమినల్ మైండ్తో and cheating and breach of trust, ట్రస్ట్ని breach చేసింది అనే ఉద్దేశంతో ఈయన టూ థౌజండ్ ట్వెల్వ్లో కేసేశారు.
ఉమ్, ఓకే ఉమ్, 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 okay okay um, ఓకే
టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈయన కేసు వేసినప్పుడు దాని వాల్యూ రెండు లక్షలు సారీ రెండు వేల కోట్లు.
ఓకే
ఇప్పటికి చూడండి
ఆ, ఎన్ని వేల కోట్లు అయి ఉంటుంది మేడం?
ఐదు వేలు.
ఓకే ఉమ్,
ఓకేనా? వేశారు. వేసిన తర్వాత అది జరుగుతూనే వచ్చింది. ఈ బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మొన్న ట్వంటీ ట్వంటీ టూలో రాజీవ్ గాంధీ సారీ సో RahulGandhi గారిని అండ్ Sonia Gandhi గారిని ఈడీ పిలిచింది.
ఉమ్, Hmm. Sonia Gandhi Hmm. ఉమ్,
పిలిచి వాళ్ళని ఒక ఆయన్ని ఆయన్నేమో పదిహేను గంటలు అడిగింది, ఎంక్వైరీ చేసింది. ఈమెను ఒక పది గంటలు ఎంక్వైరీ చేశారు, Sonia Gandhi గారిని చేశారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్పారు. వీళ్ళు వాళ్ళు ఏమంటారంటే మేము అప్పు ఇచ్చాము, యాభై లక్షలు ఇన్నాం, మేము వాటిని మా స్వార్థానికి వాడుకోవాలి అంటే వాటిని అమ్మేసేవాళ్ళం కదా, లేదా ఇంకొకటి చేసేవాళ్ళం కదా అని అంటారు.
ఉమ్, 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 ఓకే ఉమ్, ఉమ్, అవును
వీళ్ళు ఏమంటారు, బీజేపీ వాళ్ళు కానీ లేదా మన ఈయన ఈ స్వామి గారు కానీ సుబ్రహ్మణ్య స్వామి గారు కానీ ఏమంటారంటే, ఏదైతే ఈ బహదూర్ షా రోడ్లో ఉన్న ఈ నేషనల్ హెరాల్డ్ దానిలో నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆన్లైన్ యాక్టివిటీస్ అన్నీ దానిలో నుంచే జరుగుతాయి.
ఉమ్, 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 ఓకే
అంటే మరి అది ఒక రకంగా మిస్యూజ్ చేసినట్లేగా, పార్టీ కోసం చేసినట్లేగా.
అంతే. అవును.
అది నాన్ ప్రాఫిటబుల్ కంపెనీ అని మీరు చెప్తున్నారు, దాని నుంచి మేము ఎలాంటి డబ్బులు తీసుకోలేదు, ఆ ల్యాండ్స్ని మేము అమ్మలేదు, మేము క్లియర్ కట్గా నాన్ ప్రాఫిటబుల్గానే ఉన్నాము, మేము ఎలాంటి చీటింగ్ చేయలేదు అని మీరు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, అవును.
కానీ అక్కడ జరుగుతున్నవి ఏవైతే ఈ బిల్డింగ్స్ అన్నీ ఐదు బిల్డింగ్స్ ఉన్నాయో వన్ ఆర్ టూ క్లోజ్ అయి ఉన్నాయి తప్ప రిమైనింగ్ అన్ని చోట్ల నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదో ఒక కార్యకలాపాలు జరుగుతూనే ఉన్నాయి అక్కడ నుంచి.
అక్కడి నుంచి.
ఓకే, వాళ్ళు ఏమంటారు ఇప్పుడు ఈ బీజేపీ గవర్నమెంట్ ఏమంటది అంటే మరి దానిని మీరు గవర్నమెంట్కి ఇచ్చేయచ్చు కదా, హ్యాండ్ ఓవర్ చేయొచ్చు కదా.
ఓకే,
మీరు నాన్ ప్రాఫిటబుల్గా చేస్తూ ఉంటే మీరు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయొచ్చు కదా, కానీ హ్యాండ్ ఓవర్ చేయలేదు.
ఓకే
ఓకే we అని వీళ్ళు అంటారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో మేము దాన్ని ఎవరికి రెంట్కి ఇవ్వలేదు అంటారు. రైట్, రెంట్కి ఇవ్వలా, రెంట్కి ఇవ్వలేదు, అమ్మలేదు, అది అందరం ఒప్పుకోవాల్సిన విషయమే.
ఓకే, ఓకే.
కానీ అక్కడ జరుగుతున్నది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు కాబట్టి అది మీ సొంతానికి మీరు వాడుకుంటున్నారు కనుక అది ట్రస్ట్ని బ్రీచ్ ఆఫ్ ట్రస్టే.
అవును. అవును,
అది ఇంటెన్షన్గానే మీరు చేశారు. ఇంకా ముందు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ కనుక వస్తే ఖచ్చితంగా వాటిని అమ్మేసే వాళ్ళేమో.
ఓకే,
ఆఫ్టర్ that రాలేదు కదా, ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి లేదు కదా, లేదు కాబట్టి ఇది ఇప్పుడు వీళ్ళ మీద కేసు అయితే ఫైల్ అయిందండి.
ఓకే,
చూద్దాము. ఇది జర్నలిజం కోసం అని ఎక్వైర్ చేశాను ల్యాండ్స్ అవే ఉన్నాయి అవి ఇవి అని చెప్తా ఉన్నారు. ఇవి జర్నలిజం కోసమే తీసుకున్న ల్యాండ్సే.
Okay, పెట్టడం అలా పెట్టారు
At the time of నైన్టీన్ థర్టీ ఎయిట్ ఇది జర్నలిజం కోసమే తీసుకున్న ల్యాండ్సే. కానీ స్లోగా ఇవన్నీ ఏమైపోయాయంటే కాంగ్రెస్ పార్టీ హ్యాండ్లోకి వెళ్ళిపోయాయి. కాంగ్రెస్ పార్టీ హ్యాండ్లోకి వెళ్ళిపోయాయి. దానిలో మేజర్ షేర్స్ ఎవరెవరికి ఉన్నాయి? RahulGandhi గారికి, Sonia Gandhi గారికి, ఇద్దరికి కలిపి సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ షేర్స్ ఉన్నాయి.
Sonia Gandhi అవును
అంటే అవేంటి? మనీ లాండరింగే కదా.
అవును,
Of course or else land laundering, అంతే కదా.
yes, అవును,
కాబట్టి ఇది ఇప్పుడు కేసు జరుగుతుంది. నాకు తెలిసి A one A two Rahul Gandhi గారికి, SoniaGandhi గారు, ఏ ఏ వన్ SoniaGandhi గారు, ఏ టూ RahulGandhi గారు.
ఓకే,
మిగతా వాళ్ళు వాళ్ళిద్దరు చనిపోయారని చెప్పాను కదండి, లింక్ అయిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ వారసులు అట్లా ఉంటే కనుక వాళ్ళు ఏ త్రీ ఏ ఫోర్ కిందకు వస్తారు.
ఏ త్రీ ఫోర్ కింద
ముందు వీళ్ళిద్దరిని అయితే ఈడీ అప్పటికి కొంత ఆస్తిని జప్తు చేసింది, ఈడీ వాళ్ళ కంట్రోల్లో తీసుకుంది. ఈ ప్రాపర్టీ మొత్తం వాల్యూ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అనుకోండి ఇప్పటికి, ఒక seven ninety crores or eight eight hundred crores ప్రాపర్టీస్ని ED జప్తు చేసింది.
అవును, ఓకే,
కానీ ఇంకా వీళ్ళని అరెస్ట్ చేసి ఇంకా ఎంక్వైరీ స్టార్ట్ చేసి మిగతా ప్రాపర్టీని కూడా జప్తు చేసి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తుందా లేదా, లేదు ఇప్పుడు వీళ్ళు వాదించుకున్నట్లు మేము నాన్ ప్రాఫిటబుల్గానే వర్క్ చేస్తున్నాము, మేమేమి అమ్మలేదు, మేము ఎవరికి రెంట్కి ఇవ్వలేదు, లేదా అసాంఘిక కార్యకలాపాలకి వీటిని వాడుకోలేదని కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో దాన్ని కోర్టు వింటదా?
ఓకే
లేదు మీరు మీరు జెన్యూన్ అయితే మీరు దీన్ని గవర్నమెంట్కే ఇచ్చేయాల్సింది.
అవును
అవునా? దీన్ని మీ పార్టీ కార్యకలాపాలకి వాడుకోకుండా ఉండాల్సింది. ఆర్ఎల్స్ దీనికి సంబంధించిన ఏవైతే డాక్యుమెంటేషన్స్ అవ్వచ్చు, ఏవైనా సరే కాంగ్రెస్ పార్టీ కింద ఉండకుండా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాల్సింది. కాబట్టి ఇదంతా మనీ లాండరింగే అని చెప్తున్న బీజేపీ వాదనలు గెలుస్తాయా అనేది ఈడీ కోర్టులో తొందరలో మనం చూడబోతున్నాము. మరి అరెస్ట్ చేస్తారా లేదా అనేది కూడా నైంటీ పర్సెంట్ అరెస్ట్ అయితే చేయటానికి ఛాన్సెస్ ఉన్నాయి, బై ఛాన్స్ ఒక టెన్ పర్సెంట్.
బై ఛాన్సెస్ మరి అరెస్ట్ చేస్తే రాష్ట్రాలన్నీ అల్లకల్లోలం అయిపోతాయేమో మరి. అంటే ఇప్పుడున్న ఇప్పుడు నిన్న కాక మొన్న
కాదండి, కేజ్రీవాల్ గారిని, కవిత గారిని, ఇట్లా కొంతమంది నా బిఫోర్ ఎలక్షన్స్ అరెస్ట్ చేశారు. అల్ల కల్లోలం అయిపోతుంది దేశం, ఇంకేముంది కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అన్నారు, బీజేపీ గెలవదు అన్నారు. మరి ఏం జరిగింది?
ఒకవేళ ఈ ఈ అరెస్ట్ ఇప్పుడు జరగకపోగా కోర్టులో పెండింగ్ వస్తూ వస్తూ ఓ ఫోర్ ఇయర్స్కే వచ్చిందనుకో, ఆ లోపల కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్ అధికారంలోకి వస్తే క్లీన్ చిట్ తెచ్చే అవకాశం ఉంటుందా?
ఉండొచ్చు, అప్పుడనే కాదు ఇప్పుడైనా వీళ్ళు గనక ఇది నిజంగానే నాన్ ప్రాఫిటబుల్ కంపెనీ కిందకే ఉంది, ఇలా ఇందాక నేను చెప్పాను కదా, అవన్నీ చెప్పి ప్రూవ్ చేసుకోగలిగితే మేబీ ఇప్పుడైనా క్లీన్ చిట్ రావచ్చు.
ఉండొచ్చు. ఓకే
అంటే అరెస్ట్ అయిన వాళ్ళందరూ దోషులని కాదు కదండి.
ఎస్ అవును
అవునా? అరెస్ట్ వేరు, ఆ నిర్దోష దోష అన్నది కోర్టు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది
అంటే ఆ దోషి నిర్దోషాన్ని తెలిసేదాకా జైల్లో ఉండాల్సిందే.
అంతే. అంటే బెయిల్ ఇస్తారేమోలేండి మధ్యలో ఏమన్నా.
ఎస్
ఇప్పుడు కొంతమందికి అలా ఈడీలు సమన్లు ఇచ్చి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని చేశారు కదా, వాళ్ళకి బెయిల్స్ దొరికాయి, తిరుగుతూనే ఉన్నారు కదా బయట, అలా కూడా జరగచ్చు. కాకపోతే ఇది ఇంకా మీరన్నంత ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయితే పట్టదండి.
తొందరలోనే
టూ థౌజండ్ ట్వెల్వ్లో ఫైల్ చేసిన కేసు ట్వంటీ టూలో ఒకసారి విచారణ జరిగింది.
ఓకే
ఈ లోపల నలుగురు ఉంటే బోర్డు మెంబర్లు ఇద్దరు బతుకుండి ఇద్దరు చచ్చిపోయారు.
ఓకే
ఓకే ఇంక ఇప్పుడు కొంచెం ఫాస్ట్గానే మూవ్ మూవ్ చేస్తుందిలేండి. అది కాక ఈ మధ్య ఈ వన్ వీక్లో కొంచెం సెంటర్లో కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని ఇంకా ముందు ముందు కమింగ్ వీక్లో మనం కొన్ని ఆశ్చర్యకరమైనవి చూడొచ్చు, ఖచ్చితంగా చూస్తాము.
చూడొచ్చు. Okay. ఎస్.
ఎందుకంటే కొంచెం సుప్రీంకోర్టు మీద కూడా కొన్ని యాక్షన్స్ తీసుకోవచ్చు మన Government, BJP Government.
Okay. Okay. Okay.
తర్వాత ఈ అది మన మమతా బెనర్జీ కానీ, ఇది ఇక్కడ మన తమిళనాడులో కానీ, తమిళనాడులో కూడా స్టాలిన్ గవర్నమెంట్ మరి విరవీగుతున్నారు కదా, వాటి మీద కంట్రోల్ తీసుకొచ్చే పని.
Yes. అవును.
ఇలా కమింగ్ వీక్లో అయితే కనుక మనము ఊహించని కొన్ని పరిణామాలు ఖచ్చితంగా దేశంలో జరుగుతాయి.
చూడబోతున్నాం. ఎస్.
అందులో మెయిన్గా సుప్రీంకోర్టుకి రిలేటెడ్గా ఒకటైతే కన్ కన్ఫామ్గా ఉంటుంది, ఆ జడ్జెస్ వ్యవహారానికి రిలేటెడ్గా ఒకటి ఉంటుంది.
ఓకే.
రెండోది అయితే కనుక ఈ West Bengal and what is this తమిళనాడుకి రిలేటెడ్గా ఉంటుంది.
Tamil Nadu. ఎస్.
చూద్దామండి,
మొత్తానికి National Herald కేసులో ఏం జరిగిందని తతంగాన్ని మొత్తం పూర్తిగా వివరించారు మేడం స్పష్టంగా. సో నెక్స్ట్ ఏం జరుగుతుందో వేచి చూద్దాం.
చూద్దాం.
తద్వారా మరింకో వీడియోతో మళ్ళీ ప్రేక్షకులు ప్రేక్షకుల ముందుకు వద్దాం. Thank you.
నమస్తే.